రాజ్ను అరెస్టు చేయాలని వచ్చిన పోలీసులకు రాహుల్ మోసాన్ని సాక్ష్యాలతో చూపించిన కావ్య షాక్లో రుద్రాని, ఆనందంలో అపర్ణ, అప్పు, కళ్యాణ్, స్వప్న. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజును అరెస్టు చేయడానికి వచ్చిన పోలీసులకు రాహుల్ చేసిన మోసం గురించి సాక్ష్యాలు కావ్య ఎలా చూపించింది? అసలు ఇదంతా జరుగుతుందన్న విషయం కావ్యకి ఎలా తెలుసు? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రాహుల్ అయితే ధనుంజయ్తో చేతులు కలిపి అక్రమంగా దుబాయ్ నుంచి వచ్చే బంగారాన్ని తక్కువ రేటుకే ఇద్దరు కూడా డీల్ మీద కొనడానికి ఇద్దరు కూడా అగ్రిమెంట్స్ పూర్తి చేసుకుంటారు. ఇంకా అగ్రిమెంట్ కాగితాలు సంతకాలు పెట్టి అగ్రిమెంట్ పేపర్స్ కూడా అక్కడే లాకర్లో పెట్టేస్తాడు రాహుల్ అయితే. ఇదంతా కూడా శృతి చూస్తుంది. శృతి చూసి ఈ విషయం వెంటనే మేడంకి ఫోన్ చేసి చెప్పాలని ఇంకా రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కావ్యకైతే ఫోన్ చేస్తుంది. మేడం, మీరు అన్నట్టుగానే రాహుల్ మీద ఒక కన్నేసి ఉంచాను. రాహుల్ ఎవరో ధనుంజయ్ అంట, అతనితో కలిసి ఏదో అగ్రిమెంట్ కాపీ చేశారు అని చెప్పాను. కానీ అగ్రిమెంట్ ఎవరు ప్రిపేర్ చేశారని కానీ నేనే ప్రిపేర్ చేశాను మేడం అని చెప్పనేసరికి ఒకసారి అగ్రిమెంట్ని నాకు పంపించగలవా అనగానే సరే అని అగ్రిమెంటు రాసిందైతే కావ్యకు పంపిస్తుంది. ఈ అగ్రిమెంట్ ఖచ్చితంగా ఫాల్స్ది, అంటే కుట్ర చేయడానికే అని చెప్పనేసరికి మేడం అది ఎలా తెలుస్తుంది మేడం, వాళ్ళు నార్మల్గానే అగ్రిమెంట్ చేశారు కదా అని చెప్పాను. కానీ వాళ్ళు నార్మల్గానే అగ్రిమెంట్ చేశారు, కానీ కింద క్లాజ్ ఉంది చూడు అని చెప్పనేసరికి అవును మేడం నేను ఇది చూడనే లేదు అని చెప్పాను. కానీ ఎవరూ దాన్ని పట్టించుకోరు, అగ్రిమెంట్ పూర్తిగా చదివి అబ్జర్వ్ చేస్తేనే అది అర్థమవుతుంది అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేయమంటారు మేడం అనగాని ఈ అగ్రిమెంట్ మీద రాహుల్ సంతకాలు చేసిన అసలైన హార్డ్ కాపీ కావాలి అనగానే అవి ఇక్కడే ఎక్కడో ఉన్నట్టున్నాయి మేడం, ఎందుకంటే రాహుల్ సార్ వెళ్ళేటప్పుడు చేత్తో బ్యాగ్ అది ఏమీ తీసుకువెళ్లకుండా నార్మల్గానే వెళ్ళిపోయారు, ఆయన ల్యాప్టాప్ బ్యాగ్ కూడా ఇక్కడే వదిలేశారు అని చెప్పనేసరికి అయితే అగ్రిమెంట్ పేపర్స్ ఖచ్చితంగా అక్కడే ఎక్కడో పెట్టుంటాడు, ఇంట్లో పెడితే మా స్వప్నక్క ఖచ్చితంగా తీసేస్తుందని రాహుల్ అక్కడే జాగ్రత్త పెట్టుంటాడు అని చెప్పి ఇంకా శృతినైతే ఆ సాయంత్రం మాటలు అంటే సుమారు 9 గంటల సమయంలో వెళ్ళమని చెప్తుంది. వెళ్ళమని చెప్పేసరికి సరే అని వెళ్తుంది. వెళ్ళేసరికి మేడం ఇక్కడంతా వెతికాను కానీ నాకేం కనిపించలేదు మేడం అనగానే సరే ఇప్పుడు రావడం కుదరదు, రేపు ఉదయాన్నే 6 o'clockకి మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఆఫీస్ మొత్తం వెతుకుదామనగానే సరే మేడం అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే కావ్య అయితే ఉదయాన్నే ఎవరూ లేవకముందే బయలుదేరి ఇంకా ఆ గోల్డ్ తీసుకొచ్చింది ఆటోలో వస్తారు. ఎందుకంటే పెద్ద పెద్ద వ్యాన్లు ఏదైనా అయితే పోలీసులు పట్టుకుంటారు, వ్యాన్లు అయితే కూరగాయల మధ్యలో ఎలాంటి ఇబ్బంది ఉండదని రాహుల్ ఆ సలహా ఇవ్వడంతో ఇంకా ట్రక్కు డ్రైవర్ అయితే తీసుకొస్తాడు. కానీ పోలీసులు ట్రక్కు డ్రైవర్ని పట్టుకునేసరికి ట్రక్కు డ్రైవర్ అయితే క్లీనర్ పారిపోవడంతో డ్రైవర్ని అయితే పట్టుకుంటారు. పట్టుకునేసరికి అసలు మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు, మీరు తీసుకొచ్చేది కూరగాయలు అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కదా, కానిస్టేబుల్ అదంతా చెక్ చేయండి అని చెప్పనేసరికి అదంతా కూడా చెక్ చేయడంతో ఇంక అందులో కూరగాయల అడుగున దొంగ బంగారం అయితే కనిపిస్తుంది. కనిపించేసరికి ఇది ఎక్కడ తీసుకెళ్తున్నారు అనగానే, సార్ మాకు అవేమీ తెలీదు సార్ అని చెప్పనేసరికి చెప్తారా లేక పోలీస్ స్టేషన్లో పెట్టమంటారా అని చెప్పనేసరికి, సార్ మాకు తెలియదు సార్ అని చెప్పనేసరికి ఇలా ఎందుకు చెప్తారు కానిస్టేబుల్స్ అనగానే సరే సార్ అని ఇద్దరు వ్యక్తులు గట్టిగా పట్టుకోవడంతో ఇంకా ఇన్స్పెక్టర్ అయితే పాయింట్ బ్లాక్లో గన్ పెడతాడు. పెట్టడంతోనే చెప్తాను సార్ చెప్తాను, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వాళ్ళే ఈ బంగారాన్ని దొంగచాటుగా తీసుకురమ్మని చెప్పారు సార్ అని చెప్పనేసరికి అవునా అని చెప్పి వెంటనే అతన్ని కస్టడీలోకి తీసుకోము అని చెప్పి కానీ ఇన్స్పెక్టర్ అయితే తీసుకుని వెంటనే ఇంకా రాజు వాళ్ళ ఇంటికి బయలుదేరతాడు. ఇంక ఇక్కడ కావ్య ఉదయాన్నే 6 గంటలకే, అంటే ఇది జరగడానికి ముందే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళేసరికి ఉదయాన్నే లేచి ఎక్కడికి వెళ్తుంది అనుకుంటాడు కానీ ఏమన్నా పని మీద బయటకు అంటే కిందకు వస్తుంది కదా, ఇంట్లో ఏమన్నా పని ఉందేమో అని రాజు పట్టించుకోడు. కావ్య నేరుగా డ్రైవర్ని తీసుకుని ఆఫీస్కి వచ్చేస్తుంది. శృతి కూడా వస్తుంది. మేడం ఎక్కడ ఉన్నారు అని చెప్పాను కానీ నేను ఆఫీస్ దగ్గరలో ఉన్నాను, నువ్వు కూడా వచ్చేసే అనగానే సరే అని ఇంకా శృతి కూడా వచ్చేస్తుంది. ఇద్దరు కూడా ఆఫీస్ ఓపెన్ చేస్తారు వాచ్మెన్ చేత. మొత్తం అంతా వెతుకుతారు. ఇంకా రాజ్ రూమ్లో పెడితే అనుమానం వస్తుందని రాహులు మేనేజర్గా ఉన్న రూమ్లోకి వెళ్ళి వెతుకుతారు. మేడం ఆ రూమ్లోకి అసలు సార్ వెళ్ళలేదు మేడం అని చెప్పాను కానీ ఒక్కసారి నువ్వు ఆఫీస్ వదిలేటప్పుడు రాహుల్ వెళ్లే ముందు ఎక్కడికైనా వెళ్ళావనగానే ఆ వెళ్ళాను మేడం వాష్రూమ్కి అనగానే ఆ సమయంలోనే వచ్చి రాహుల్ ఇక్కడ పెట్టుంటాడు, ఎవరికీ అనుమానం రాకుండా ఉంటుందని అని చెప్పనేసరికి రాహుల్ రూమ్ వెతుకుతుంది. వెతికేసరికి రాహుల్ రూమ్లోనే ఇంకా సీట్ వెనకాల ఒక అంటే సీట్కి కవర్ ఉంటుంది, కవర్కి జిప్ తీసేసరికి ఆ సీట్ వెనకాల లోపలికి పేపర్స్ ఉంటాయి, డాక్యుమెంట్స్ పేపర్స్. మేడం ఇందులో ఉంటాయని ఎలా కనుక్కున్నారు మేడం అని చెప్పాను కానీ ఎవరైనా తెలివితేటలుగా అన్ని చోట్ల వెతుకుతారు కానీ సీట్ కవర్ వెతకరు కదా, సో అందుకని రాహుల్ తెలివైన వాడు కదా ఇలాంటి ఫ్రాడ్ పనులు చేయడానికి, అందుకే ఇక్కడ పెట్టుంటాడని గెస్ట్ చేశాను, దొరికాయి అని చెప్పనేసరికి డాక్యుమెంట్స్ ఓపెన్ చేసి చూడడంతో ఎంఈఓ కనిపిస్తుంది. అందులో నిన్ననే అగ్రిమెంట్ చేసుకున్నట్టు, దానికి ధనుంజయి రాహుల్ దొంగ బంగారం కోసం అగ్రిమెంట్ 60-40 అంటే వాళ్ళలో వాళ్ళకు మాట తేడా వస్తుందని వాళ్ళు అలా అగ్రిమెంట్ చేసుకుంటారు.
ఇంకా అగ్రిమెంట్ పేపర్స్ మేడం ఇవి ఉంటే సరిపోతాయి కదా మేడం అని చెప్పాను. కానీ దీంతో పాటు సీసీ ఫుటేజ్ కూడా కావాలి అని చెప్పి సీసీ ఫుటేజ్ చూసేసరికి madam CC footage sir delete చేసేసారు, కానీ సారు ఏదో చేస్తున్నారు డిలీట్ చేసేస్తారని ముందునే నేను రికార్డింగ్ని కాపీ చేశాను మేడం అని చెప్పనేసరికి వెరీ గుడ్ శృతి, ఏదా కాపీ అని చెప్పాను. కానీ ఇదిగోండి మేడం మీకు వాట్సాప్కి పంపించానని చెప్పాను. కానీ వాట్సాప్ ఓపెన్ చేసేసరికి ధనుంజయ్ రావడం, ధనుంజయ్ గారిని పట్టుకోవాలి, వీడు పలానా కంపెనీలో ఉండేవాడే కదా అని చెప్పాను. కానీ అవును మేడం అని చెప్పనేసరికి ఆ సీసీ ఫుటేజ్ని ఇంకా ఆ ఎంఈఓని ఇంకా లాస్ట్ రాహులు రాజు ఏదైతే చేస్తాడో ఇంకా అది అవన్నీ తీసుకుని కావ్య ఇంటికి వస్తుంది. ఎందుకంటే రెడ్ హ్యాండెడ్గా రాహుల్ని ఇంట్లో వాళ్ళందరి ముందు పట్టిద్దామన్న ఉద్దేశంతో. కానీ కావ్య ఇంటికి వచ్చేసరికి పోలీసులు రాజుని అరెస్టు చేయడానికి వచ్చేసరికి అసలు నా భర్త ఏం తప్పు చేశాడని అరెస్టు చేస్తున్నారు అని చెప్పనేసరికి మీ భర్త దొంగ బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ అంటే ఇండియాకి రప్పిస్తూ అడ్డంగా దొరికిపోయారు, కంపెనీ కోసం ఇదంతా చేస్తున్నారని ఆ డ్రైవరే చెప్పాడు అని చెప్పనేసరికి డ్రైవర్ చెప్తే నమ్మేస్తారా? స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని చెప్పారు కానీ రాజ్ అని చెప్పలేదు కదా. స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఎండీగా ఇప్పుడు బాధ్యతలు ఎవరు తీసుకున్నారో ఒక్కసారి చూడండి అని. ఇంకా ఈ వీళ్ళంతా కూడా సంతకం పెట్టినవి అంటే వాడే ఎండీగా ఉండడానికి పవర్ ఆఫ్ పటాని ఇచ్చినవి అవన్నీ చూపిస్తాడు. అదే కాదు అగ్రిమెంట్ పేపర్స్ చూడండి, వాళ్ళు దొంగ బంగారం కోసం అగ్రిమెంట్ చేసుకున్నారు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. అదేంటి ఈ పేపరు సీట్ కవర్ లోపల కదా పెట్టాను, కావ్య ఎలా తీసేసుకుందా అని చెప్పాను. కానీ ఏంట్రా కంగారు పడుతున్నావు అని చెప్పనేసరికి నేను నిజంగానే చేశాను మమ్మీ అది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. అదేంట్రా నేను ఇప్పుడు ఏమీ చెయ్యొద్దు అని చెప్పాను కదా అని చెప్పాను. కానీ దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి కదా మమ్మీ, అందుకోసమని ఎలా చేశాను అని చెప్పనేసరికి కొంప ముంచావు కదరా, ఇప్పుడు కావ్య కనిపెట్టేసిందని చెప్పనేసరికి ఇంకా సీసీ ఫుటేజ్ కూడా చూడండి, ఇదిగో దొంగ బంగారం సప్లై చేసేది ధనుంజయ్, వీళ్ళిద్దరూ చేతులు కలిపారు, నిన్ననే అగ్రిమెంట్ కూడా చేసుకున్నారు, డేట్ చూడండి, నిన్న అగ్రిమెంట్ చేసుకోవడంతో రాత్రి ఆ బంగారం వచ్చింది, నా భర్తకు తనకు ఎలాంటి సంబంధం లేదు, నా భర్త కూడా ఆఫీస్కి వెళ్ళడం లేదు, కావాలంటే రాహుల్ కాల్ రికార్డ్స్ కూడా చెక్ చేసుకోండి అని చెప్పి కావ్య చెప్పేసరికి ఇంకా మొత్తం అంతా కూడా చెక్ చేసి సారీ మేడం రాజ్ సార్ అనుకున్నాను, కానీ ఇప్పుడు ఎండీగా ఉన్నది రాహుల్ అన్న విషయం ఈ అగ్రిమెంట్ విషయం చూస్తుంటే రాహులే ఇదంతటికీ కారణమని క్లియర్గా అర్థమవుతుంది, సారీ సార్ ఏమనుకోవద్దు రాహుల్ అని చెప్పనేసరికి నేను ఏ తప్పు చేయలేదు, కావ్య కావాలనే బ్లేమ్ చేస్తుందని చెప్పాను. కానీ ఇంకా వెంటనే పక్కనే ఉన్న అపర్ణ అయితే రాహుల్ చెంప చెల్లుమనిపిస్తుంది. ఎవరు బ్లేమ్ చేస్తున్నారు? నా కోడలు ఎవరి మీద తప్పుడుగా నిందలు వేసే మనిషి కాదు. మీ అమ్మలా అనుకుంటున్నావా ఏంటి? తను చేసిన తప్పుని ఎదుటి వ్యక్తుల మీదకు తోసేయడానికి నా కోడలు ఏదైనా చెప్పింది అంటే అది ఖచ్చితంగా 100% నిజమై ఉంటుంది. అవన్నీ చెక్ చేశాక పోలీసులే కదా చెప్తున్నారు. పోలీసులనేమి బురిడి కొట్టించడానికి అవకాశం ఉండదు కదా. అయినా కాల్ రికార్డ్స్ చెక్ చేస్తే మొత్తం అన్ని విషయాలు బయటకు వచ్చేస్తాయి. నువ్వేంటో నీ జాతకం ఏంటో అంతా వస్తుంది. అయినా ఎండీగా ఉన్నది నువ్వైనప్పుడు నా కొడుకు ఎలా దొంగ బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తాడు? అయినా ఇన్నాళ్లలో ఎప్పుడూ చేయలేనిది నా కొడుకు ఇప్పుడే చేసేశాడా? అయినా రాజ్ అలాంటి తప్పుడు పని చేయడు. తప్పుడు బుద్ధులు, తప్పుడు మోసాలు, కుట్రలు చేసేది నువ్వే అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి ఇంకా రుద్రాని ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఇంకా రాజును వదిలిపెట్టి రాహుల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. ఎంత పనిచేసావు కావ్య అని చెప్పి ఇంకా రుద్రాని అనుకుంటూ ఉంటుంది. ఏం రుద్రాని గారు ఏం మాట్లాడడం లేదేంటి అంటే మీ అబ్బాయే చేశాడని మీరు నమ్ముతున్నారు కదా అని చెప్పాను. కానీ నమ్ముతున్నానా? అక్కడ సాక్ష్యాలు ఉన్నాయని నువ్వే చెప్పావు కదా. ఎవరు ఏం చేశారో సాక్ష్యాధారాలు నిలకడ మీద తెలుస్తాయి. ఖచ్చితంగా నా కొడుకు తప్పు చేస్తే శిక్ష పడుతుంది అని చెప్పాను. కానీ మీరు అంత ఓవరాక్షన్ చేయనవసరం లేదు. ఖచ్చితంగా మీ కొడుకు ఏం చేసినా మీకు చెప్పకుండా ఏమీ చేసే మనిషి కాదు. ఈ కుట్రలో మీకు భాగం ఉండే ఉంటుంది. కానీ అసలు సుపాత్రధారి మీ కొడుకే అవడంతో మీ కొడుకు మాత్రమే శిక్ష పడుతుంది. మీరు పడకపోవచ్చు. మీకు ఎలా శిక్ష వేయాలో నాకు తెలుసు కదా అని చెప్పనేసరికి, సారీ కళావతి, నువ్వు చెప్తే నేను నమ్మలేదు, కానీ అదే నిజమైంది అని చెప్పి ఇంకా రాజ్ చెప్పేసరికి, నా కోడలు ఏదైనా చెప్తే నువ్వు నమ్మవురా, ఎందుకు నమ్ముతావు? కావ్య ఏదైనా ఒకళ్ళ మీద నింద వేసిందంటే అది నిజమై ఖచ్చితంగా ఉంటుంది. నిన్న నింద వేసింది, ఈ వేళ అది నిజమయ్యింది. చూసావా, రాహుల్ ఏ కుట్ర చెయ్యకపోతే కావ్య ఎందుకు అలా చెప్తుంది? స్వప్న ఎందుకు తన భర్త మీద అలాంటి మాటలు చెప్తుంది? రాహుల్ తప్పు చేశాడు, శిక్ష అనుభవిస్తున్నాడు, అందుకే రాహుల్ని వద్దు అని కావ్య ముందు నుంచి చెప్తూనే ఉంది మామయ్య గారు అని చెప్పి ఇంకా అపర్ణ అనేసరికి, రాహుల్ కాకపోతే ఇంకెవరు వెళ్తారు అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అనగానే, నువ్వు వెళ్ళవే, నువ్వు వెళ్ళి నువ్వు ఏదో ఒక ఫ్రాడ్ చేయి, లేదంటే రుద్రాణిని పంపించు ఎండి స్థానంలోకి. రుద్రాణి కూడా ఏదో ఒక ఫ్రాడ్ చేస్తూ దొరికిపోతుంది. ఇద్దరు తల్లి కొడుకులు ఇద్దరు జైల్లోకి వెళ్ళి కూర్చుంటారు. వీళ్ళకి అలవాటే కదా తిన్నింటి వాసాలు లెక్క పెట్టడం. దీపము వెలుగుండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంట. ఏం సామెతలు చెప్తున్నాడో అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. అంటే నువ్వు విన్నావా చిన్నన్నయ్య అన్నాను. విన్నానమ్మా విన్నాను, అన్నీ విన్నాను, నాకేం తెలియదు అనుకోకు, మతిమరుపు ఉంది కానీ చెవుడు మాత్రం లేదు అని చెప్పి ఇంకా ప్రకాష్ అంటాడు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.